Mudigonda మండలం, మల్లారం గ్రామం నా పేరు.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సంగీత దేవులపల్లి, యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్. చూడండి, ఈ రోజు నేను ఖమ్మం డిస్ట్రిక్ట్ నేలకొండపల్లిలో ఉన్నాను. సో అగ్రి ప్లాన్స్ అవి చెప్పడానికి నేను ఇక్కడికి రావడం జరిగింది. లక్కీగా ఏంటి అంటే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నేను ఈ రోజు ఇక్కడ షాపింగ్ కూడా చేస్తున్నాను బెండకాయలు. విచిత్రం ఏంటి అంటే సార్ మన అగ్రి ప్రోడక్ట్స్ యూజ్ చేసి ఈ బెండకాయలు కూరగాయలు పండిస్తున్నారు. సార్ వచ్చేసి ఇక్కడ ప్రోడక్ట్స్ వాడారు, చాలా బాగున్నాయని ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. ఎలా ఉన్నాయి సార్ ప్రోడక్ట్స్ అండ్ వెస్టేజ్ గురించి మీ అభిప్రాయం ఏంటి?
నెంబర్ 1 ఉంటుందండి వెస్టేజ్ గుళికలు కానీ మందు కానీ ఏదైనా కానీ వెస్టేజ్ గురించి వాడితే పైరు బాగుంటుంది, నాణ్యత ఉంది. ఇది నిన్న కోసిన కాయ బెండకాయ ఇవాళ కోసినట్టే ఉంది బెండకాయ. నెంబర్ 1 క్వాలిటీ ఉంది. బంక ఉందో ఏముందో ప్రతి ఒక్కళ్ళు ఇవాళ తీసుకున్న రేపు మళ్ళీ రమ్మని చెప్తున్నారు కూరగాయలు. అంత నాణ్యత ఉంది వెస్టేజీ మందులు వాడితే. వేరే మందులు వాడితే మనం చెప్పలేము. వెస్టేజీ మందులు వాడితే మాత్రం మంచి నాణ్యం, క్వాలిటీ బాగుంటుంది, పైరు బాగుంటుంది, మంచిగా ఉంది.
అండ్ ఇవి కాకుండా ఇంకేమేం వాడిండ్రు సార్ మీరు?
మేము ఏవే వాడలేదు, ఇదే మందులు వాడినాం.
ఈ మందులు కాదు, వంటికి సంబంధించిన
వంటిదిగా పేస్ట్ బాగుంటుందండి, మళ్ళీ సబ్బు బాగుంటుంది, నూనె మాత్రం హైలైట్ ఉంటుంది.
ఇంటికి
అరిసెలుండినా కూడా చేతికి నూనె అంటదు. నెంబర్ 1 టేపులు గీపులు ఏం రావు. వేరే నూనెతోటి అరిసెలుండితే టేపులు వస్తాయి, అరగదు, నానా బాధగా ఉంది. ఇదే వెస్టేజీ నూనె కనుక వాడితే మంచిగా ఉంటది, ఆరోగ్యంగా జీర్ణం బాగా వెళ్తుంది, మంచిగా ఉంటది. కూరల్లో కానీ ఏదైనా వాడినా సబ్బులు బాగున్నాయి, మంచిగా పేస్ట్ బాగుంది. నా పళ్ళు అంత ముందు కదిలి ఒక సంవత్సరం నుంచి వాడుతుంటే అసలు గట్టిగా పెట్టిన పళ్ళు అలాగే ఉన్నాయి, చిగుర్లు గట్టిగా ఉన్నాయి. నాకు బాగా నచ్చింది వెస్టేజీ వస్తువులు ఏది వాడినా కూడా నెంబర్ 1 క్వాలిటీ, ఇండియాలో నెంబర్ 1 క్వాలిటీ వెస్టేజీ అని నాకు ఆత్మకి నమ్మకం ఉంది Madam.
Thank you. Thank you, thank you, all the best sir. Okay, నేను కూడా 1 కిలో తీసుకుంటాను, ఇవ్వండి నాకు కూడా. Thank you. And మీలాగా రైతులు చాలా మంది ముందుకు రావాలి, మా ఆరోగ్యాలని మీరందరూ కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Okay.
Thank you leader.
Good morning madam, good morning.
Good morning అండి.